శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అందరికీ నమస్కారం అండి. సాయి లీలలు కార్యక్రమానికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? బాబా దయ వలన, ఆశీర్వాదం వలన ఎల్లప్పుడూ మనందరము ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా షిరిడీ సాయినాథుని ప్రార్థిస్తున్నానండి. మన సాయి లీలల ఛానల్ ద్వారా భక్తులకు కలిగిన అనుభవాలు మరియు సాయి చేసిన దివ్యలీలలను మీ ముందుకు తీసుకుని రావడం జరుగుతుందండి. అలాగే డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో భక్తుల కోరికలు ఏదైనా జాబు, పిల్లలు, ఆరోగ్యము, మ్యారేజెస్ ఇలా భక్తుల కోరికలు ఉన్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. మీ కోరికలు నెరవేరాలని, మీరు ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మీ తరపున బాబా వారిని ప్రార్థించడం జరుగుతుందండి. అలాగే భక్తులకు ఇంకొక మనవి అండి. ప్లీజ్ మీ సాయి లీలలు ఉన్నచో తప్పకుండా మాతో షేర్ చేసుకోగలరు. అలా చేసుకున్నట్లయితే ఎవరైనా భక్తులు మన సాయి లీలలు విన్నచో వారికి కొండంత నమ్మకము, ధైర్యము వస్తుంది. బాబా ఉన్నారు, ఖచ్చితంగా మనకు హెల్ప్ చేస్తారని. కావున మీరు ఖచ్చితంగా మీ సాయి లీలలు ఉన్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరు. ఇక ఈరోజు వీడియోలో ఒక సాయి భక్తుడు బాబా లీలలని మనతో షేర్ చేసుకుంటున్నారండి. ముందుగా సాయి భక్తులందరికీ నా నమస్కారము. నేను ఏ పని మొదలుపెట్టినా ముందుగా బాబానే ప్రార్థిస్తాను. బాబా నీ మీదే భారము తండ్రి అని బాబాపై భారము వేసి ముందుకు వెళ్ళేవాడిని. అలా వెళ్ళిన ప్రతి పనులు బాబా దయ వలన, ఆశీర్వాదంతో అన్ని పనులు సక్సెస్ అయ్యేవి. నాకు ఎన్నోసార్లు బాబా తను ఉన్నాను అని నిరూపించారు. ఒక అసమర్థుడిని సమర్థుడిగా మార్చిన బాబా లీలలను ఎన్నని చెప్పగలను. అందులో కొన్ని లీలలను ఇవాళ మీతో పంచుకుంటున్నాను. నాకు గవర్నమెంట్ జాబ్ చేయాలని ఎంతో కోరిక ఉండేది. మనందరికీ తెలిసిందే ఈ రోజుల్లో గవర్నమెంట్ జాబ్ అంటే ఎంత కష్టమో రావటం. అటువంటిది బాబా వారి దయ వలన, ఆశీర్వాదం వలన నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది. అలాగే చాలా తక్కువ టైంలోనే బాబా వారి దయ వలన, ఆశీర్వాదముతో నాకు ప్రమోషన్ కూడా వచ్చింది. నార్మల్గా ప్రమోషన్స్ రావడం అంటే చాలా కష్టము. 10 సంవత్సరాలు పైనే పడుతుంది. కానీ నేను జాబ్లో చేరిన 6 సంవత్సరాలకే నాకు ప్రమోషన్ వచ్చింది. అది కేవలం బాబా వారి కరుణ. అలాగే బాబా నా పెళ్లి విషయంలో కూడా నాకు ఎంతో హెల్ప్ చేశారు. మాకు జాతకాలు చూస్తారు, ఎన్నో సంబంధాలు వచ్చాయి. కానీ అన్ని జాతకాలు మూలాన కుదరటం లేదు. అప్పుడు నేను బాబాని ప్రార్థించాను. బాబా నాకు పెళ్లి కుదిరితే అన్నదానం చేస్తాను అని బాబాను వేడుకున్నాను. బాబా నాకు ఒక మంచి అమ్మాయితో పెళ్లి కుదిర్చారు.
అలాగా బాబా నా జీవితంలో ప్రతి ఇంపార్టెంట్ స్టేజ్లో నాకు తోడు నీడగా ఉన్నారు. అలాగే ఒకసారి నా ఎడమ చేయి చాలా నొప్పిగా అనిపించింది. టాబ్లెట్స్ వేసుకున్నా నొప్పి తగ్గలేదు. నొప్పి మాత్రం పెరుగుతూనే ఉంది. నాకు చాలా భయం వేసింది. ప్రాణం పోయేలాగా అనిపించింది. అసలే లెఫ్ట్ హ్యాండ్ అంటే ఏమైనా హార్ట్ ప్రాబ్లమ్స్ ఏమో అని నాకు చాలా భయం వేసింది. బాబాను శరణు వేడాను. తండ్రి, ఈ నొప్పి తట్టుకోలేకపోతున్నాను, తగ్గించు బాబా, నాకు నీవే దిక్కు అని బాబాను ప్రార్థించాను. అలాగే బాబా నామస్మరణ చేయడం మొదలుపెట్టాను. బాబా విభూతిని నా ఎడమ చేతికి రాశాను. అలాగే నుదుట పెట్టుకొని బాబా విభూతిని నీళ్ళల్లో కలుపుకొని తాగాను. రాత్రంతా బాబా వారి నామస్మరణ చేస్తూనే ఉన్నాను. దయామయుడైన బాబా నా మొర విన్నారు. మార్నింగ్ కల్లా నా చేయి నొప్పి తగ్గింది. బాబా నన్ను అనుగ్రహించారు. నిజంగా బాబా నాకు ప్రాణభిక్ష పెట్టారు. అసలు ఆ టైంలో నాకు ప్రాణం పోతుందేమో అన్నంత భయం వేసింది. అంత నొప్పి బాధ నుండి బాబా విభూది, బాబా వారి అనుగ్రహ ఆశీర్వాదంతోనే నేను బయటపడ్డాను. ఇలా బాబాతో నాకు ఎన్నో అనుభవాలు ఉన్నాయి. నా తండ్రికి ఏమిచ్చి నేను రుణం తీర్చుకోగలను? బాబా, ఎల్లప్పుడూ మీ కృప మాపై ఉండేలా చూడు తండ్రి. నేను నా ప్రాణం ఉన్నంత వరకు మీ పాదాలను వదలను సాయి. ఇదండి ఈరోజు సాయి లీల. మీరు కూడా మీ సాయి లీలలను, బాబావారి అనుభవాలను మాకు తెలియజేయాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తప్పకుండా తెలియజేయగలరు. అలా తెలియజేయడం ద్వారా ఎవరైనా భక్తులు మన సాయి లీలలు విన్నచో వారికి కొండంత నమ్మకము, ధైర్యము వస్తుంది. బాబావారు తప్పకుండా మనకు కూడా హెల్ప్ చేస్తారు అని. కాబట్టి మీ లీలలను తప్పకుండా మాతో షేర్ చేయగలరు. ఇక ఈరోజు డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో ఒక సాయి భక్తురాలు బాబా వారిని ఇలా ప్రార్థిస్తున్నారండి. బాబా, నా హస్బెండ్ బిజినెస్ మీద సైట్ వర్క్ కోసం వెళ్ళారు. ఆ సైట్ గొడవల్లో ఇరుక్కున్నారు తండ్రి. 57 రోజులైంది బాబా ఈ రోజుకి ఇంటికి వచ్చి. ఈ సైట్ ప్రాబ్లం సాల్వ్ చేసి నా భర్తను క్షేమంగా ఇంటికి వచ్చేలా చేయి తండ్రి. కోర్టు కేసుల్లో మాకు పాజిటివ్గా వచ్చేలాగా జడ్జి గారు నా భర్తను క్షేమంగా ఇంటికి పంపించేలాగా చెయ్యి బాబా. నా జీవితంలో ఎన్నో అద్భుతాలు చేశావు. ఇప్పుడు కూడా నీవు ఉన్నావనే నమ్మకంతోనే ఉన్నాను తండ్రి. నీకు తెలియంది ఏమీ లేదు. నాకు ఈ ఒక్క సహాయం చేయి సాయి. మా వారిని కాపాడి ఇంటికి వచ్చేలా ఆశీర్వదించు బాబా అని ఎంతో ఆర్తిగా బాబా వారిని ప్రార్థిస్తున్నారండి. మనము కూడా మన సాయిలీలల ఛానల్ ద్వారా బాబా వారిని కోర్టులో ఏ ప్రాబ్లం లేకుండా వారి హస్బెండ్ క్షేమంగా ఇంటికి వచ్చేలాగా అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా షిరిడి సాయినాథుని ప్రార్థిస్తున్నానండి. ఇదండి ఈరోజు సాయిలీల. మీకు మన సాయిలీల నచ్చిందనే అనుకుంటున్నానండి. మీకు మన సాయిలీలలు నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరు. అలాగే మన సాయిలీలల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
భక్తులు మీ సాయి లీలలను మాతో షేర్ చేయాలనుకున్నచో ప్లీజ్ స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తప్పకుండా తెలియజేయగలరండి. ఇదండి ఈరోజు సాయి లీల. ఇంకొక సాయి లీలతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీ సాయిరామ్.